హాయ్ ఫ్రెండ్స్, ఫ్రూట్ కస్టర్డ్ని ఒకసారి Different గా ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాసుడు వాటర్ పోసుకోండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోండి. సగ్గుబియ్యం బాగా మగ్గనివ్వండి. సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత సగ్గుబియ్యంలోకి హాఫ్ లీటర్ పాలును పోసుకోండి. పాలు కూడా ఒక 10 మినిట్స్ బాగా బాయిల్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. పాలు లేదా నీళ్ళతో కలుపుకోండి. నేను వాటర్తో కలుపుతున్నాను. ఈ కలిపిన మిశ్రమాన్ని ప్యాన్లో పోయండి. ఇప్పుడు ఒక కప్పు పంచదార వేసుకోండి. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి చిక్కపడిన తర్వాత ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ని దాంట్లో వేసుకోవాలి. నేను కూల్ అయిన తర్వాతే వేస్తున్నాను.
ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని ఫ్రిడ్జ్లో 2 అవర్స్ ఉంచిన తర్వాత సర్వ్ చేసుకుంటే రెడీ మన fruit custard ready. Thank you for watching. Please subscribe.